ఈరోజు మండే పెల్లి కేసీఆర్ నగర్ కాలనీలోని సమస్యలపై సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో కాలనీ వాసులతో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి ముసం రమేష్ మాట్లాడుతూ గత వారం రోజుల నుండి మండే పెళ్లి కేసీఆర్ నగర్లో పారిశుద్ధ్య పనులు మొత్తం నిలిపివేయడం వలన నీళ్లు రాక వీధిలైట్లు లేక వీధుల్లో చిత్తాచెదారం పేరుకుపోయి దుర్వాసన వెదజల్లుతుంటే ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతూ ప్రజలు విష జ్వరాల బారిన పడుతున్నారన్నారు. కేసీఆర్ నగర్ కాలనీలో మౌలిక సదుపాయాల బాధ్యత నుండి మున్సిపల్ అధికారులు ఇంకొకరికి బాధ్యత అప్పజెప్పకుండా తప్పుకోవడంతో కాలనీ సమస్యలు ఎవరు పరిష్కరించాలో తెలియని పరిస్థితి తలెత్తిందని, కేసీఆర్ నగర్ కార్మికుల కాలనీ అయినందుకే అధికారులుగాని ప్రజాప్రతినిధులుగాని పట్టించుకోవడం లేదని మండిపడ్డారు. కేసీఆర్ నగర్ కాలనీలో మౌలిక సదుపాయాల కల్పన బాధ్యతను కలెక్టర్ వెంటనే ఎవరికైనా అప్పజెప్పాలని రేపు సోమవారం రోజున కలెక్టర్ గారికి సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో వినతి పత్రం ఇవ్వడం జరుగుతుందని, కలెక్టర్ ఈ నాలుగైదు రోజుల్లో సమస్య పరిష్కారం చేయకుంటే సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు చేపడతామని అన్నారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్లపల్లి మండలం కేసీఆర్ నగర్లో ప్రభుత్వం నిర్మించినటువంటి డబల్ బెడ్రూమ్లో మరి గత ఇరవై మాసాల నుంచి ఇక్కడ శానిటేషన్ కావచ్చు, నీళ్ళ డ్రైనేజీ అనే సమస్యల మీద మున్సిపల్ పరిధిలో వాళ్ళు చేయించడం జరిగింది. కానీ గత సెప్టెంబర్ ఒకటి నుంచి మరి దీనికి సంబంధించినటువంటి విషయాల మీద మొత్తం మున్సిపల్ వాళ్ళ బాధ్యతను తొలగి మేము తీసి బాధ్యతను తొలగిపోయినాం. మాకు దీనికి సంబంధం లేదు, ఇది కలెక్టర్కి అప్పచెప్పినాం, మాకు ఆ మున్సిపల్ నిధులు లేవని చెప్పేసి ఈ రకంగా మున్సిపల్ తప్పుకోవడం జరిగింది. దీని వలన మరి ఇక్కడ ఎవరిని బాధ్యత కేటాయించకుండా ప్రభుత్వం ఈ రకంగా మున్సిపల్ అధికారులు నిర్ణయాలు తీసుకోవడం ఇది సరైన పద్ధతి కాదు. ఇక్కడ సమస్యలను పూర్తిగా ఇక్కడ ప్రజల సమస్యలు, మౌలిక సదుపాయాలను అన్నింటినీ గాలి గాలి వదిలేసి మరి ఇక్కడ ప్రజలు ఏం చేయాలని ఇక్కడ మున్సిపల్ భావించేది అర్థం కాదు. కాబట్టి మరి ఈ సమస్యను వెంటనే కలెక్టర్ గారు స్పందించి రేపు మరి ఇక్కడ దీనికి సంబంధించి డబుల్ బెడ్రూమ్ కు సంబంధించిన ఏదో బాధ్యత శానిటేషన్ కావచ్చు, రోడ్ల డ్రైనేజీ వంటి సమస్యలు ఎవరికి అప్పచెప్తారో కలెక్టర్ అప్పచెప్పాలని మేము ఇక్కడ కాలనీ వాసులం సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ఇక్కడ ఇప్పటికే ప్రజలు చెత్తా చెదరం మొత్తం నీళ్లు లేక తీవ్ర ఇబ్బందులు అవుతుంది. చెత్తా చెదరం జమ ప్రజలకు తీవ్ర అనారోగ్య పాలవుతా ఉన్నారు. పిల్లలకు డెంగ్యూ, మలేరియా ఇలాంటి జ్వరాలు వ్యాపించి విష జ్వరాలు వ్యాపిస్తా ఉన్నాయి. మరి వారం పది రోజులు చెత్త లేక అనేక కాలనీలో మరి పెద్ద ఎత్తున చెత్త చెదరం పేరుకపోయింది. లైట్ లేకపోవడంతో పాములు వచ్చి ఇళ్లకు వచ్చే పరిస్థితి కనబడతా ఉంది. రాత్రి తొవ్వంటి పోతామంటే భయమైన భయపడే పరిస్థితి ఇక్కడ కేసీఆర్ నగర్ లో నెలకొంది కాబట్టి మరి ఈ సమస్యలు పరిష్కరించాలని వెంటనే మేము డిమాండ్ చేస్తాను. వెంటనే మరి కలెక్టర్ గారు చర్యలు తీసుకొని చొరవ తీసుకొని మరి వాళ్ళ ఇక్కడ ఎంపీటీసీకి అప్పచెప్తారా, మరి ఇంకేమైనా మున్సిపల్కి అప్పచెప్తారా, వెంటనే నిధులు కేటాయించాలి. దీనికి సంబంధించి ఇక్కడ సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి కేటీఆర్ గారు కూడా మరి నియోజకవర్గ బాధ్యులు, ఇంత సమస్య ఉన్నా ఆయన పట్టించుకోకపోవడం సరైన పద్ధతి కాదు. ఎమ్మెల్యేగా ఉంటే మరి ఆయన చేయవలసిన బాధ్యత ఆయనే. మరి ఆయన కూడా ఈ సమస్యను గుర్తించి మరి కలెక్టర్ గారు చెప్తారా, మరి మున్సిపల్ కమిషనర్ చెప్తారా, మరి ఎవరికో ఒకరు చెప్పి ఆయన బాధ్యత తీసుకొని ఈ సమస్యను వెంటనే పరిష్కారం చేయాలని చెప్ప తెలియజేస్తాను. లేని పక్షంలో ఇక్కడ కేసీఆర్ నగర్ ప్రజలతో పెద్ద ఎత్తున సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తాం. అవసరమైన నిరాహార చేస్తాం, పాదయాత్రలు చేస్తాం, ఈ రకంగా అన్ని కార్యక్రమాలు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఇప్పటికైనా ఈ సమస్యలు పరిష్కరించాలి, స్వాస్థ పరిష్కారం చేయించాలి. ఇక్కడ వాళ్ళకు ఉపాధి లేక, పని లేక మరి పెద్ద ఎత్తున ఇబ్బందులు గురించి వాళ్ళు పని కల్పించాలి. అట్లాగే రవాణా సౌకర్యానికి సంబంధించి బస్సు వేయాలి. మరి ఇక్కడ ఆరోగ్య కేంద్రాన్ని కూడా ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం.
బాధ్యత ప్రభుత్వం వెంటనే కేసీఆర్ నగర్ ప్రజలకు మౌలిక సదుపాయాలు కల్పించే బాధ్యత ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలి. కేసీఆర్ నగర్ ప్రజల సమస్యలను వెంటనే కేసీఆర్ నగర్ ప్రజల ఐక్యత పోరాడదాం. కేసీఆర్ నగర్ కేసీఆర్ నగర్ ప్రజల సమస్యలు పరిష్కరించేంత వరకు పోరాడదాం. కేసీఆర్ నగర్ నగర్ ప్రజల సమస్యలు పరిష్కరించేంత వరకు పరిష్కరించాలి. కేసీఆర్ నగర్ సమస్యలను వెంటనే కల్పించ.
బాధ్యత కేటాయించాలి.